నమస్తే సార్, Ahimsa meditation channel తరపున మీకు ధన్యవాదాలు. ముందుగా మీ పేరు, మీరు ఏ ఊరు నుంచి వచ్చారు, ఊరి పేరు మా ahimsa meditation ప్రేక్షకులకు చెప్పండి సార్.
ముందుగా పత్రిజీ మహారాజ్కి, స్వర్ణమాల పత్రి మేడంకి నా ధన్యవాదాలు. నా పేరు యేసుబాబు అండి. మాది ఏలేశ్వరం, తూర్పుగోదావరి జిల్లా. మేము ఇప్పుడు దారపల్లి ధ్యాన మహాచక్రాలు రెండోది వచ్చామండి. ఇక్కడ చాలా అద్భుతంగా ఉంటుందండి. హిమాలయ జలపాతం కింద ఉంటుందండి. మేము ఎక్కడ శాకాహారం జరిగినా, ఎక్కడ ధ్యాన మహాచక్రం జరిగినా మా మిసెస్ నేను కలిసి వెళ్తామండి.
మీరు ఎన్ని సంవత్సరాలైంది ధ్యానంలోకి వచ్చి సార్?
మేము 2019లో వచ్చామండి. ఓ 5 సంవత్సరాలు అయింది. అప్పటి నుంచి మేము ఎక్కడ ప్రసాదాలు జరిగినా, ధ్యాన ప్రసాదాలు జరిగినా అక్కడ కార్యక్రమం పాల్గొంటామండి.
మీ ధ్యానం ముందు మాంసం తినేవాళ్ళ సార్ చిన్నప్పటి నుంచి?
మా చిన్నప్పటి నుంచి తినేవాళ్ళం అండి. మధ్యలో మేము మంతెన సత్యనారాయణ రాజు గారు ఫాలో అయ్యి తక్కువ తినేవాళ్ళం అండి. ఇప్పుడు ధ్యాన ప్రచారంలోకి వచ్చాక మొత్తం పూర్తిగా శాకాహారులం అయ్యండి. మేము మా పిల్లలు కూడా శాకాహారులండి.
మీరు ఎన్ని గంటలు ధ్యానం చేస్తారు సార్ రోజు?
మేము రోజు 4 గంటలు ఎక్కుతాం. తెల్లవారుజామునే స్నానం చేసి 4:30 కల్లా కూర్చుని 6:30 దాకా 2 గంటలు మా మిసెస్ నేను చేస్తామండి.
మీరు పిరమిడ్లో ధ్యానం చేస్తారు సార్?
మా ఇంటి పైన 10 by 10 pyramid కట్టుకున్నామండి. దాంట్లో మేము రోజు చేస్తాం ఇద్దరం.
మీరు పత్రిసారిని కలిసారా సార్?
మేము పత్రిసారిని ఫస్ట్ ప్రకృతి వారిలో కలిసామండి.
సార్
తర్వాత పేరవరం అండి. తర్వాత కర్తాల్లో కలిసామండి. కర్తాల్లో 41 రోజుల కార్యక్రమానికి ధ్యాన మౌనం పెట్టారండి. అప్పుడు మా మిస్సెస్ని అక్కడ నేను దేవుడితో వచ్చాను. గురువుగారు బాడీ పిక్ చేసినప్పుడు మా మిస్సెస్ అక్కడ ఉంది. అవన్నీ కూడా చాలా.
సార్, మీరు పౌర్ణమి ధ్యానం, అమావాస్య ధ్యానం, సామూహిక ధ్యానం మీ అనుభవాలు చెప్పండి సార్, ఎట్లా ఉంది?
మేము ప్రతి పౌర్ణమికి పేరవరం వెళ్తామండి. అక్కడ స్వామి విభజన చేస్తాం. చాలా అద్భుతంగా చాలా ఎనర్జీ వస్తుంది మాకు.
సామూహిక ధ్యానం చేస్తూ ఉంటే మీకు ఏమనిపిస్తుంది సార్?
చాలా ప్రశాంతంగా ఉండి చాలా ఎనర్జీ వచ్చినట్టు ఉంటుందండి. మేము ఎక్కడ స్వామి ధ్యానం జరిగినా, ఎక్కడ ఏ కార్యక్రమం వచ్చినా మేము పాల్గొంటామండి.
మీరు శాకాహార ర్యాలీకి వెళ్ళారా సార్?
శాకాహారాలకి రాజమండ్రి వెళ్ళామండి. రాజానగరం ఆగస్టు 15 పెట్టారు, అక్కడికి వెళ్ళాం.
ఎట్లా ఉంటుంది సార్ ర్యాలీ చేస్తుంటే మీ అనుభవాలు?
రాత్రి చేస్తే చాలా మనం చాలా హుషారుగా చాలా హాయిగా ఉంటుందండి.
ఓకే ఓకే. ఇక్కడ దారపల్లిలో బుద్ధ పౌర్ణమి సందర్భంగా ఈ ప్రకృతి ఒడిలో ధ్యానము, వాటర్ ఫాల్స్ గురించి, ఇక్కడ ఏర్పాట్ల గురించి చెప్పండి సార్.
ఇక్కడ ఈ కొండల్లో ఎంత అద్భుతంగా చేయడం అంటే ఈ శ్రీని గారు చేయడం చాలా గొప్ప అండి.
ఇంత అలా రాయడం మనం ఒకరికి పెట్టాలంటే చాలా కష్టం. ఇంతమందికి ఈ అడవిలో పెడుతున్నారంటే చాలా ప్రశాంతంగా ఉంటుందండి. వాటర్ ఫాల్ కూడా చాలా బాగుంటుందండి. ఒకసారి వచ్చంటే మళ్ళీ మళ్ళీ రావాలనిపిస్తుంది. మేము ఇది రెండోసారి అండి రావడం.
ఓకే, మీరు పుస్తకాలు ఏమైనా చదివారా సార్?
ప్రతి పుస్తకం ఎక్కడికి వెళ్ళినా మా మిస్సెస్ పుస్తకాలు ఉంటుందండి. నేను ప్రతి పుస్తకం చదువుతాను, కానీ నాకు గ్యాప్ ఉండలేదు.
Okay okay, thank you. భవిష్యత్తులో మీరు ఇంకా ధ్యాన ప్రచారము, శాకాహారాల్లో పాల్గొనాలనుకుంటున్నారా?
అదే పని మేము ఉన్నామండి. మేము ఇంకా అదే ధ్యాన ప్రచారం చేయడానికి నిర్ణయించుకున్నాం.
విశ్వానికి సేవ చేస్తారు. మీకు మూడో నేత్రం అనుభవాలు ఏమన్నా ఉన్నాయా సార్?
నాకు అనుభవాలు ఏమి రాలేదండి.
ఓకే,
కానీ ధ్యానం మాత్రం బాగా ఎనర్జీ బాగా కుదురుతుంది నాకు.
Okay, thank you sir. మరి మీరు చక్కటి అనుభవాలు ahimsa meditation channel తరపున ప్రేక్షకులకి అందించేందుకు మరి మరొకసారి మీకు ధన్యవాదాలు. Thank you sir. Ahimsa meditation channel subscribe చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి.
Thank you sir, thank you, thank you.